నిర్మల్ జిల్లా Basara శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. వ్యాస మహర్షికి విశేష ద్రవ్యములచే మహా అభిషేకం, అలంకరణ, రుద్ర స్వాహాకారము పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు. తల్లిదండ్రులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసం, కుంకుమార్చన పూజలు నిర్వహిస్తున్నారు భక్తులు. దీంతో దర్శనం కోసం క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. గురు పౌర్ణమి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున బలి ప్రదానం, పూర్ణాహుతి నిర్వహించనున్నట్లు ఆలయ అర్చకులు, వేద పండితులు తెలిపారు. కాగా, గురు పౌర్ణమి సందర్భంగా ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నారు.
ఈరోజు మా Basara ఆలయంలో వ్యాసముని రచించిన సరస్వతి మాత ఆలయానికి దర్శనం చేయడం జరిగింది. వ్యాసముని అంటే ఒక గురుదేవో భవ అన్నట్ల ఆయనకు ప్రతి గురు పౌర్ణిమ రోజు మన పునరావర్తి ఉంటుంది. నేను మన సరస్వతి మాతకు ఒకటే కోరుకుంటున్నాను, అందరూ ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలా, పాడే పంట మంచిగా ఉండాలా. ఎందుకంటే తొంభై శాతం రైతు సోదరులు ఉన్నారు, వాళ్ళు మంచిగా బతకాలని ఆ సరస్వతి మాత అందరికీ ఆశీర్వాదాలు కోరుకుంటున్నాను.